Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే పెద్దగా మార్పు ఏం లేదని ఇక్కడ. ఇక రోజు పది రోజుల నుంచి ఇవే ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక ఈ నెలలో అయితే పెరిగే అవకాశం అయితే లేదు. ఇక ఏమన్నా దేవుడి దయ వల్ల మే పదహైదు నుంచి పెరిగే అవకాశం ఉందా, ఇది నా అంచనా మాత్రమే, పక్కాగా పెరుగుతుందని కాదు, ఒక అంచనాగా నేను చెప్తున్నా. మే పదహైదు నుంచి పెరిగే అవకాశం ఉంది అని అంతే. ఇక నాసిక్ విషయానికి వస్తే పెద్ద మార్పు లేదన్నా. ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఇలా పలుకుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలో పలికాయి. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటాలన్నీ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two fifty rupees.